మతిస్థిమితం కోల్పోయి రోడ్లపై పిచ్చివాడిలా తిరుగుతున్న యువకుడు మాసిన బట్టలతో గమ్యం తెలియని ప్రయాణం చేస్తూ ఒక పక్కన కూర్చుని తనలో తానే మాట్లాడుకుంటూ పిచ్చివాడిలా నవ్వుకుంటున్నాడు. ఇతని దీనస్థితిని గమనించిన సిబ్బంది మానవత్వంతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు. ముందుగా వైద్యశాలకు తీసుకువెళ్ళి ప్రాథమిక వైద్య పరీక్షలు చేసి అనాథుల వద్ద కూర్చోబెట్టారు. ఎన్ని రోజుల ముందు తిన్నాడో అని భోజనం పెట్టగా సంతృప్తిగా తిన్నాడు. అనంతరం అట్టలు కట్టిన జుట్టును కత్తిరించి శుభ్రంగా స్నానం చేయించారు. దాతలు ఇచ్చిన బట్టలు వేసి శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దర్శనానికి తీసుకువెళ్ళగా స్వామికి అభిషేకం చేసి పునర్జన్మ పొందాడు. ప్రపంచంతో సంబంధం లేకుండా తిరుగుతున్న ఈ యువకుడిని తన వద్దకు తీసుకువచ్చి కొత్త జీవితాన్ని ఇచ్చాడు శ్రీ పుణ్యలింగేశ్వరుడు.
స్వామినే నమః.